నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అనుష. ముందుగా ముఖ్యాంశాలు. చంద్రబాబు పర్యటనలో బాపట్ల మెడికల్ కళాశాల ప్రస్తావనే లేకపోవటం శోచనీయం. బాపట్ల మాజీ శాసనసభ్యులు కోన రఘుపతి విమర్శ. రాయచోటిలో అయ్యప్ప స్వాములకు ముస్లిం సోదరులకు వాగ్వాదం. రాష్ట్రంలో లోపిస్తున్న శాంతి భద్రతలు. తెలుగుదేశం పార్టీలోకి చేరనున్న మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ డిసెంబర్ 9న ముహూర్తం ఖరారు. బాపట్లలో ఆగిపోయిన మెడికల్ కళాశాల నిర్మాణం గురించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఊసే ఎత్తలేదని పలువురు విమర్శించారు. అలాగే జిల్లాకు ఓ మెడికల్ కళాశాల పెట్టానని నిన్న బాపట్లలో జరిగిన తల్లిదండ్రుల సమావేశంలో చంద్రబాబు తన ప్రసంగంలో అబద్ధాలు చెప్పటం అతిశయోక్తిగా ఉందని స్థానికులు విమర్శించారు. కార్పొరేట్ స్కూల్లో కూడా లేని విధంగా జగనన్న ప్రభుత్వం హయాంలో నేడు స్కూల్లో బెంచీలు, డిజిటల్ బోర్డు, క్లాస్ తరగతులు ఏర్పాటు చేశారు. కానీ లోకేష్ బాపట్లలో జరిగిన తల్లిదండ్రుల సమావేశంలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎప్పుడూ డిజిటల్ క్లాస్ రూములు ఏర్పాటు చేశారు అని చెప్పడం అతిశయోక్తిగా ఉందని విమర్శించారు. లోకేష్ నిన్న మాట్లాడుతూ పార్టీ రంగులతో ఏమీ ఉండవు అని అన్నారు. కానీ నిన్న విద్యార్థులకు ఇచ్చిన ప్రోగ్రెస్ కార్డ్ పసుపు రంగులో ఉండటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. బాపట్ల పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో బాపట్ల మాజీ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ మాజీ శాసనసభ ఉప సభాపతి కోన రఘుపతి మాట్లాడారు. ఎన్నో కోట్ల రూపాయలు వెచ్చించి కొంతమంది తల్లిదండ్రులకు మాత్రమే శిక్షణ ఇచ్చి విమర్శలు, సూచనలు తీసుకోకుండా తల్లిదండ్రుల సమావేశాన్ని తూతూ మంత్రంగా ముగించారని బాపట్ల మాజీ శాసనసభ ఉప సభాపతి విమర్శించారు. నేడు కూడా బాపట్ల మున్సిపల్ హై స్కూల్లో చదివిన పూర్వ విద్యార్థినే కదా అని ప్రశ్నించారు. కార్యక్రమం నిర్ణీత వ్యక్తులతో నిర్ణీత సమయంలోపు అనుకూలంగా ఉన్న వ్యక్తులతో ముగించారని ఆయన విమర్శించారు.
చాలా ఆశ్చర్యం వేసింది. ఎక్కడో సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేసుకునే ఆయన కనపడ్డాడు. నేను పూర్వ విద్యార్థిని, నేను కూడా పూర్వ విద్యార్థినే కదా. 71, 72 సంవత్సరాలు నేను కూడా మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్న స్టూడెంట్నే కదా. నేను కూడా ఉన్నత విద్యను అభ్యసించి ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ చేసి బాపట్ల నియోజకవర్గానికి రెండుసార్లు శాసనసభ్యుడిగా, ఉపసభాపతిగా చేసిన నేను ఆ ఫిల్టర్లో పడలా. కారణం ఏంటో వాళ్ళే చెప్పాలి. మరి అనేక మందిని మనం విస్మరించాం.
మాకు కూడా అవకాశం వస్తే ఆ స్కూల్ చరిత్ర గురించి రెండు మాటలు చెప్పేవాళ్ళమేమో, మేము చదువుకున్నటువంటి స్థితిగతుల గురించి రెండు మాటలు మాట్లాడేవాళ్ళు. లేదు, మేమే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ రకంగా ఆ స్కూలు రూపాంతరం చెందింది, ఏ రకంగా నాడు నేడు కింద దాదాపు 1,37,00,000 రూపాయలు ఆ స్కూల్కి వచ్చిన దరిమిలా ఆయనే స్వయంగా కూర్చున్నటువంటి ఆ టేబుల్స్ దగ్గర నుంచి, ఆ గ్రీన్ చాక్ బోర్డ్స్ దగ్గర నుంచి, వేసుకున్నటువంటి లైట్లు, యూజ్ చేసినటువంటి ఫ్యాన్ల దగ్గర నుంచి, తరగతుల గదుల నుంచి, మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో జరిగినటువంటి విషయాలని జ్ఞాపకం చేస్తామేమో అని మరి మమ్మల్ని రానేలేదేమో నాకైతే తెలియలే. అసలు ఈ ప్రోగ్రాం దేనికి, దేనికోసం వచ్చారు, ఏం చెప్పడానికి కోసం వచ్చారు, ఏం చెప్పి వెళ్ళారు? తీరా చూస్తే అంతా శూన్యం. ఆ వెనకాతల కట్టినటువంటి ఒక స్ట్రక్చర్, దాదాపు గ్రౌండ్ ప్లస్ 2 ఫ్లోర్స్ వేసినటువంటి స్ట్రక్చర్ని వీరి ప్రభుత్వమే గత ప్రభుత్వంలో దాదాపు ఎస్డిఎఫ్ గ్రాంట్ అని, ఎస్సీ ఎస్టీ గ్రాంట్ అని, 14th finance అని ఒక 2-3 హెడ్ ఆఫ్ అకౌంట్స్లో దాదాపు 2 కోట్లు ఖర్చు పెట్టి పూర్తి చేస్తున్నటువంటి ఆ బిల్డింగ్ని 75 లక్షలు ఖర్చు పెట్టి ఆ స్ట్రక్చర్ని చేతులు ఎత్తేస్తే, ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే దానికి చెల్లించినటువంటి చెల్లింపులు 35 లక్షల రూపాయలు మేం కట్టామని సంగతి ఒకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాం. మనబడి నాడు నేడు కింద 6 తరగతి గదులు ఆ కింద ఉన్నటువంటి మీరు చూస్తే ఆ రూమ్స్, క్లాస్ రూమ్స్ని కట్టింది గత ఈ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అని కూడా మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా. ఎక్కడ దాని గురించి మాట ఊసే లేదు. అదేదో పూర్తి చేయమని అడిగారు, పూర్తి చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, వచ్చింది ముఖ్యమంత్రి, ఏదో లోకేష్ వచ్చారు, ఏదో సంబంధించిన మంత్రి వచ్చాడు, వచ్చిన బిల్డింగ్ అడిగాం అనేది కాదు కదా. ప్రభుత్వాలు ఏవైనా సరే పార్టీలు మారుతాయేమో కానీ ప్రభుత్వాలు మారవు. మనం గతంలో చేసినటువంటి ప్రయత్నాన్ని కొనసాగించాలి, ఇంకా మెరుగైనటువంటి వసతులు.
బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలో మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉచిత యునాని మెడికల్ క్యాంపుకు స్పందన లభించింది.
ఉచిత మెడికల్ క్యాంప్ మాజీ సైనికులకు పూర్తి సహకారాన్ని అందిస్తుందని బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు అన్నారు. మెగా యునాని ఉచిత మెడికల్ క్యాంపును ప్రారంభించిన బాపట్ల అంజుమన్ కమిటీ అధ్యక్షులు రహీం జానీతో కలిసి ఆయన ప్రారంభించారు. కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు తాండ్ర సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
కూర్చుని రాయించుకున్న వాళ్ళు కూర్చుంటే వాళ్ళు పిలుస్తారమ్మా, లోపలికి వెళ్తురు కానీ అని చెప్పండి.
ఓకే. నన్ను నువ్వు మిన్ను మీద తీసుకున్నావు.
ధనుర్మాసం ప్రారంభం సందర్భంగా బాపట్లలోని చీలు రోడ్డులో ఉన్న రుక్మిణి సమేత పాండురంగ స్వామి దేవాలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు జరగనున్నాయి. గోదాదేవి అమ్మవారికి విశేష కుంకుమార్చన జరుగుతుందని ఆలయ అర్చకులు రొంపిచర్ల కేశవాచార్యులు తెలిపారు. ఈ కుంకుమార్చన పూజలు పాల్గొనదలిచిన వారు 7386443771లో గోత్రనామాలు ముందుగా తెలియజేయాలని కోరారు.
పితా కిల జగన్మాతా మహీనాయకి పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. భక్త మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి, మన శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామి వారి దేవాలయ ప్రాంగణమునందు ది 16/12/2024 అనగా సోమవారం నుండి ధనుర్మాస ప్రారంభం కావున శ్రీ రుక్మిణీ సమేత పాండురంగస్వామి వారి దేవాలయ ప్రాంగణమునందు ప్రతినిత్యం 5 గంటలకు భక్తుల గోత్రనామాలతో శ్రీ రుక్మిణీ సమేత పాండురంగస్వామి వారి దేవాలయ ప్రాంగణమునందు గోదాదేవి అమ్మవారి విశేష కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి దివ్య ఆశీస్సులకు పాత్రులు కాగోరుచున్నాం. అదేవిధంగా భోగి పండుగ రోజు శ్రీ గోదా కళ్యాణం నిర్వహించబడుతుంది. కావున పూజా కార్యక్రమానికి భక్తులందరూ తమ గోత్రనామాలు తెలియజేసి పూజా కార్యక్రమంలో పాల్గొని శ్రీ రుక్మిణీ సమేత పాండురంగస్వామి వారి దివ్య ఆశీస్సులకు పాత్రులు కాగోరుచున్నాం. ఇట్లు ఆలయ అర్చకులు రొంపిచర్ల కేశవాచార్యులు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7386444371. పూజా కార్యక్రమంలో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా తమ తమ గోత్రనామాలు తెలియజేసి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి దివ్య ఆశీస్సులకు పాత్రులు కాగోరు.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్రాంతి పండుగ తర్వాత జనవరి 3వ వారం నుంచి అన్ని నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు.
జిల్లాలో పర్యటన అక్కడే నిన్న కార్యకర్తలతో మమేకం అవటానికి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నారు. ప్రతి బుధ గురువారాల్లో ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గంలో 2 రోజుల పాటు అక్కడే బస చేస్తారు. ఆయా పార్లమెంటు నియోజకవర్గంలో పరిస్థితుల వివరాలను అడిగి తెలుసుకుంటారు.
టాలీవుడ్ అగ్ర నిర్మాత దిల్ రాజుకు తెలంగాణ ప్రభుత్వం కీలక పదవి ఇచ్చింది.
తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా దిల్ రాజును నియమించింది. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు ఆయనకు అభినందనలు తెలిపారు.
దక్షిణ కొరియా అధ్యక్షుడు మాన్సుక్ మోల్కు పదవి గండం తప్పింది.
ఎమర్జెన్సీ మార్షల్ లా ప్రకటనతో చిక్కుల్లో పడిన ఆయనపై విపక్షాలు పార్లమెంటులో అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టాయి. ఇది ఆమోదం పొందాలంటే మూడింట 200 మెజారిటీ తప్పనిసరి. అయితే అధికార పీపుల్ పవర్ పార్టీకి చెందిన చాలామంది చట్టసభలు ఓటింగ్ను బహిష్కరించడంతో ఆయన అభిశంసన తీర్మానం ఆమోదం పొందాలంటే నేషనల్ అసెంబ్లీలో 300 మంది సభ్యుల్లో 200 మంది మద్దతు అవసరం. ప్రతిపక్ష పార్టీలకు 192 సీట్లు ఉండగా అధికార పార్టీకి చెందిన ముగ్గురు చట్టసభ్యులు మాత్రమే ఓటింగ్లో పాల్గొన్నారు.
మెగా డిఎస్సి ద్వారా 6 నెలల్లో టీచర్ పోస్టులు భర్తీ జరుగుతుందని బాపట్లలో జరిగిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశంలో నారా లోకేష్ తెలిపారు.
సమావేశంలో పాల్గొన్న మంత్రి లోకేష్ మాట్లాడుతూ విద్యా వ్యవస్థను రాజకీయాలకు దూరంగా ఉంచాలని కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నామని అన్నారు. కూటమి ప్రభుత్వానికి రంగులు, ఫోటోల చాదస్తం లేదని, పాఠశాలలో ఓ జాబ్ మేళాలు తప్ప ఇతర ఏ కార్యక్రమాలు నిర్వహించకూడదని నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులే తన బ్రాండ్ అంబాసిడర్ అని అన్నారు.
బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం కొనసాగుతుంది.
ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రానున్న 24 గంటల్లో తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. తర్వాత పశ్చిమ వాయు దిశగా కొనసాగుతూ శ్రీలంక, తమిళనాడు తీరాలకు చేరుకునే అవకాశం ఉంది. అల్పపీడనానికి అనుబంధంగా విస్తరించి ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో బుధ, గురువారాల్లో దక్షిణ కోస్తా, రాయలసీమల్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేస్తోంది.
సూర్యలంక సముద్ర తీరంలో బాపట్ల జిల్లా పోలీస్ సిబ్బంది ప్రాణాలకు తెగించి యువకుడు ప్రాణాలు కాపాడారు.
పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ తుషార్ డ్యూటీ అభినందించారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి మంత్రి నారా లోకేష్ సమక్షంలో మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ తెలుగుదేశం పార్టీలోకి చేరమన్నారు.
డిసెంబర్ 9న మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ పసుపు కండువా కప్పుకొని ఉన్నారు.
రాయచోటిలోని అయ్యప్ప స్వాములకు ముస్లింలకు మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది.
ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది? రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా జరుగుతుంది అని పలువురు చర్చించుకుంటున్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చాక విత్తనాలు, పురుగు మందులు దగ్గర నుండి ధాన్యం అమ్మకాల వరకు అన్ని సక్రమంగా జరుగుతున్నాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గత ప్రభుత్వంలో ఉన్న ఇబ్బందులు ఇప్పుడు రైతులకు లేవని అంటున్నారు.
నా పేరు, నాకు 8 ఎకరాల పొలం ఉంది. మొక్కజొన్న, వరి వేసాను. ఏ విత్తనాలకు కానీ అసలు ఇబ్బంది అంటూ అసలు లేదు. నెంబర్ 1 గా ఉంది ప్రభుత్వం. చంద్రబాబు గారు నెంబర్ 1 గా చేస్తున్నారు. ఎక్కడైనా ఇబ్బంది లేకుండా ఏ రైతుకు కూడా పార్టీలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ అనుకున్న ఊరు మొత్తం తెచ్చుకుంటున్నారండి. వైఎస్ఆర్ వాళ్ళు కాదు, టీడీపీ వాళ్ళు కాదు, వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, అందరికీ మందు కట్టలు ఇస్తారు. ఈ ఆ పార్టీ వాడు ఈ వద్దనే మాటలు ఇవ్వండి, మా ఊళ్ళు అందరికి ఇస్తారు. ఎలాంటి ఇబ్బంది లేదు.
అయితే ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు విషయంలో 48 గంటల్లో రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసిన వెంటనే ఇస్తున్నారు.
ఒక 5 గంటల ముందే పడుతున్నాయి డబ్బులు. కరెక్ట్ 45 గంటలు ఆగట్లా, రెండో రోజే డబ్బులు పడిపోతాయి. ఉదయానికల్లా పడుతున్నాయి, సాయంత్రం దాకా ఉండే పని లేదు. డబ్బులు నెంబర్ వేస్తారు.
గత ప్రభుత్వంలో మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
అసలు ఒకనాటికి ఇబ్బంది ఏందండి? ఇబ్బంది మందు కట్టలు ఆడ దొరికినాయి, ఇత్తనాలు ఆడ దొరికినాయి, దోలాడుకోవడమేగా. కట్టగా 50 రూపాయలు పెంచితే మందు కట్టలు ఇచ్చే డబ్బులు. ఇవాళ ఇత్తనాలు దాల ఒడ్డు కూడా తీసుకొచ్చి ఇంట్లో వేశారు. దాల ఒడ్డు ఇప్పుడు రెడీగా ఉండి పమిడిపాట్లు. నెంబర్ 1 ఉంది చంద్రబాబు.
కడప ప్రభుత్వం స్కూల్ కిచెన్ ఆధునీకరణకు నా సొంత నిధులు ఇస్తాను అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు.
విద్యార్థుల ఆటలకు సంబంధించిన ప్రశంసా పత్రాలకు అవసరమైన నిధులన్నీ నేనే సమకూరుస్తానని ఆయన హామీ ఇచ్చారు.
జల్లూరులోని కొత్తరాట్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలలో ఉపాధ్యాయుల తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం జరిగింది.
కార్యక్రమంలో ఇద్దరు పిల్లలతో వాళ్ళ తల్లి చేసిన డ్యాన్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
చంద్రబాబు పర్యటనలో బాపట్ల మెడికల్ కళాశాల ప్రస్తావనే లేకపోవటం శోచనీయం. బాపట్ల మాజీ శాసనసభ్యులు కోన రఘుపతి విమర్శ. రాయచోటిలో అయ్యప్ప స్వాములకు ముస్లిం సోదరులకు వాగ్వాదం. రాష్ట్రంలో లోపిస్తున్న శాంతి భద్రతలు. తెలుగుదేశం పార్టీలోకి చేరనున్న మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ డిసెంబర్ 9న ముహూర్తం ఖరారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.